మేడ్చల్ మున్సిపాలిటీ 19వ వార్డులోని ఎస్ఎస్జి పాఠశాలలో వార్డు ప్రజల ఆధ్వర్యంలో 19వ వార్డు కౌన్సిలర్ వైస్ చైర్మన్ చీర్ల రమేష్ కు సన్మాన సభను ఏర్పాటు చేశారు. సన్మాన సభకు హాజరైన వైస్ చైర్మన్ చీర్ల రమేష్ కు వార్డులోని పలు కాలనీల ప్రజలు ఘన స్వాగతం పలికారు. మేడ్చల్ మున్సిపల్ వైస్ చైర్మన్ చీర్ల రమేష్ ఆయన సతీమణికి వార్డు ప్రజలు దంపతులను పూలమాలలు వేసి ఘనంగా శాల్వతో సన్మానించారు. ఈ సందర్భంగా వార్డు పరిధిలోని పలు కాలనీల ప్రజలు మాట్లాడుతూ సమస్యల పరిష్కారానికి నిత్యం కృషి చేస్తూ వార్డులోని ప్రజలకు ప్రతిక్షణం అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి తమ కౌన్సిలర్ గా ఎన్నికై మేడ్చల్ మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఎన్నుకున్నప్పుడు ఎంతో గర్వంగా అనుభూతి చెందామని వార్డు ప్రజలు తెలిపారు. వైస్ చైర్మన్ చీర్ల రమేష్ తమ వార్డులో ఎలాంటి సమస్యలు లేకుండా ఈ 5 ఏళ్ల కాలంలో తీర్చారని అన్నారు. 19వ వార్డు మేడ్చల్ పట్టణానికి ఆదర్శంగా తీర్చిదిద్దడానికి తమకు గర్వకారణంగా ఉందన్నారు. వార్డు పరిధిలోని కాలనీలలో విశాలమైన రోడ్లు, పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణం ఉండేలా వైస్ చైర్మన్ చీర్ల రమేష్ పనిచేశారన్నారు. 19వ వార్డు ప్రజలను ఒక ఉమ్మడి కుటుంబంగా ఆయన చూస్తూ తన కుటుంబ సభ్యుల్లాగా వార్డు ప్రజలతో ఉండేవారని, అలాంటి వ్యక్తికి పదవీకాలం ముగియడం తమకు చాలా బాధాకరంగా ఉందని భావోద్వేగానికి గురయ్యారు. వచ్చే ఎన్నికల్లో మరలా వైస్ చైర్మన్ చీర్ల రమేష్ ను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ చీర్ల రమేష్ మాట్లాడుతూ ముందుగా తన వార్డు సభ్యుల సన్మానాన్ని స్వీకరిస్తూ వార్డు ప్రజలందరికీ తన పదవి ఉన్నా లేకున్నా అందుబాటులో ఉంటానన్నారు. ప్రజాసేవే లక్ష్యంగా తాను ముందుకు సాగాలని, ఏ ఒక్క రోజు కూడా కమిషన్లకు ఆశపడకుండా అవినీతికి తావు లేకుండా వార్డు అభివృద్ధికై పనిచేశానని చెప్పుకొచ్చారు. ఇంతటి వార్డు ప్రజల ఆదరాభిమానాలు తనకు దక్కడం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు కాలనీల ప్రజలు పాల్గొన్నారు.
వైస్ చైర్మన్ చీర్ల రమేష్ గారు మాకు ఈ అవకాశం ఇచ్చారు. వారి వారి సమయాన్ని కేటాయించారు. మా 19th ward ప్రజలందరికీ ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాము. వారిని ఈరోజు సన్మానించుకుందానికి మేము ఎన్నో రోజుల నుంచి అడిగితే ఈ సన్మాన కార్యక్రమానికి అసలు వద్దే వద్దు, నేను ఒక భక్తుణ్ణి, మీ 19th వార్డుకి నేను సన్మానం చేసుకునే అర్హత కాదు, నాకు వద్దు, సేవ చేసుకునే అర్హతే కావాలన్నారు. మేమందరం అనేక మార్లు చాలాసార్లు మోర్ దెన్ 10 టైమ్స్ మేము అక్కడికి వెళ్తే ఇప్పుడు అవకాశం ఇచ్చారు. ఒక నెల రోజుల నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాము అహర్నిశలు. అన్న చీర్ల రమేష్ గారు ఎంతో మేధావి, ఎంఏ, అన్న యొక్క క్వాలిఫికేషన్ ఎంఏ. చాలామంది ఏం చేస్తారు, చదువుంటే అవకాశం ఉండదు సేవ చేద్దానికి రాజకీయంగా, కొంతమందికి రాజకీయం ఉంటే ఇది ఉండదు, ఈ రెండు ఉంటే మూడోది ఓపిక అనేది ఉండదు. కానీ అన్నలో మేము చూసినటువంటి గుణం ఏంటంటే ఓపిక, సంయమనము, తెలివి, చదువు, ఇవన్నీ సమిష్టిగా అన్న ఉన్నది. అది అన్న యొక్క అదృష్టం కాదు, మా అందరి యొక్క అదృష్టము. 19th వార్డులో మాకు అంతకుముందు చూస్తే ఎక్కడ మార్నింగ్ నీళ్లు వస్తే ఒక సమస్య, నీళ్లు రాకపోతే సమస్య. నీళ్లు వచ్చే సమస్య ఏంటంటే మొత్తం బురదమయం అవుతాయి రోడ్లన్నీ, నీళ్లు రాకపోతే వాడుకుందానికి నీళ్లు లేవు. అటువంటి పరిస్థితుల్లో అనేక కాలనీలు అధ్వాన్నమైన పరిస్థితుల్లో ఉన్నాయి. అటువంటి అన్నిటికీ పూసగుచ్చినట్టు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకుండా అన్న ముందుండి ఇది కావాలి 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 నేనైనా చేపిస్తానని జిద్దుగా పట్టుపడి ఎంతో కష్టపడి అక్కడ అహర్నిశలు పనిచేసి ఇక్కడ రోడ్లు మా యొక్క కాలనీలో 19th వార్డులో అన్ని రోడ్లు మీరు ఎక్కడ చూసినా అద్దంలాగా సిమెంట్ రోడ్లు, డాంబర్ రోడ్లు ఏవి కావండి అద్భుతంగా ఉంటుంది. ఒక కరెంటు పోయిందని రాత్రి 11:50 ఒక కాలనీ అతను చేశాడు. వాళ్ళ ఇంట్లో కరెంటు పోతే ఆ సమస్యను కూడా ఎమ్మటే ఏఈ గారికి ఆ సపరేట్ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉన్నారో లైన్ మ్యాన్ ఎవరు అనేది అన్నకు చేశాడు. అటువంటి సమస్య మళ్ళీ మీ అందరికీ రావద్దు, ఒకవేళ నేను కాలనీ డ్రైవింగ్లో ఉన్నా అని కూడా నెంబర్లు అందరికీ ఇచ్చాడు. అంతేకాకుండా అనేక రకమైన మీటింగ్స్ కండక్ట్ చేసి ఎవరు ఏ డిపార్ట్మెంటు ఎవరితో ఏం వర్క్ చేయించుకోవాలి, శానిటరీ ఎవరు, అప్పుడు బిషపతి గారు ఉండే, ఇప్పుడు ఇంకా వచ్చారు, అట్లా ఒక్కొక్క డిపార్ట్మెంట్ యొక్క పేర్లు చెప్పడమే కాకుండా వచ్చారు. వినాయక చవితి అయినప్పుడు కూడా అనేక సందర్భంలో అన్న వచ్చి టీం వర్క్. ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఒక సమిష్టిగా కుటుంబాలు ఏమవుతున్నాయి, న్యూక్లియర్ కుటుంబాలు అవుతున్నాయి, జాయింట్ ఫ్యామిలీస్ లేవు, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవుతున్నాయి. కనీసం మన 19th ward ఒక్కటైనా ఒక సమిష్టి కుటుంబంగా మనందరం కలిసి ఉందాము. ఇట్లా కలిసి ఉన్నప్పుడు మన యూనిటీ అనేది మేడ్చల్కి ఆదర్శంగా ఉండాలని అన్న ఇదే ప్లేస్లో ఆ రోజు చెప్పారు. అనుకున్నట్టే ఇదే ప్లేస్లో మేమందరము అది సాధించాము. దానికి బ్యాక్ బోన్గా ఉన్నటువంటి అన్న ఎంతో కృషి చేశారు. అందరికీ చిన్న చిన్న గొడవలు ఇంట్లోనే భార్యాభర్తల మధ్య కానీ, తండ్రి కొడుకుల మధ్య కానీ, తల్లి కొడుకు కూతుర్ల మధ్య కానీ అనేక సమస్యలు వస్తాయి. ఇటువంటి సమస్యలు అన్నీ వస్తాయి. మీరు ఎదురెదురు ఉంటారు, పక్క పక్కన ఉంటారు, ఒకే కాలనీలో ఉంటారు. రేపు పొద్దున మీరు ముఖం చూసుకోవాలి, కొట్టుకోవద్దు, ఏమనుకోవద్దు. అన్ని కోపంలో ఉన్నప్పుడు మీరు మర్చిపోండి, తెల్లారి మీరు ఆ సమస్య గురించి మాట్లాడండి, మీకు అద్భుతంగా రిజల్ట్ వస్తుంది. అప్పుడు కూడా కోపం ఉంటే మాట్లాడండి. ఎన్నో సందర్భంలో 100కు 99 సమస్యలు ఈ రకంగానే అన్న వాళ్ళను కూల్ చేసి వాళ్ళను అక్కడే సమరసగా పంపించారు.
మేడ్చల్ పట్టణంలోని మన 19th వార్డులో సన్మాన కార్యక్రమానికి ఆ 19th ward జనం అడిగినప్పుడు నేను వద్దని అనుకున్నా, కానీ వాళ్ళు చాలా ఇదిగా రిక్వెస్ట్గా నన్ను అడిగినప్పుడు సరే నన్ను ఒప్పుకున్నా. ఒప్పుకుంటే నేను అనుకున్నా మామూలుగా ఏదో చిన్నగా ఓ 10 మంది 20 మంది వచ్చి ఆ సన్మాన కార్యక్రమం చేస్తారు అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం మొత్తం కాలనీ కాలనీ వచ్చి నిలబడ్డది. ముఖ్యంగా అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, ఇది ఎట్లయిందంటే ఈ 19th ward కానీ మేడ్చల్ పట్టణం కానీ నాకు ఒక కుటుంబం మాదిరిగా, కుటుంబం ఎట్లుందో నాకు ఆ రకంగా ఫీల్ అవుతాను నేను. ప్రతి ఒక్కరిని కూడా మంచి మర్యాదపూర్వకంగా అక్క చెల్లి అని ఎప్పుడు కూడా పలకరిస్తూనే ఉంటా. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కానీ 5 సంవత్సరాలు వాళ్ళు ఎంబడే ఉన్నా వాళ్ళు ఏ సమస్య వచ్చినా కానీ క్లియర్ చేయడానికి ప్రయత్నం చేసినా చాలా సమస్యలు పేరుకపోయి ఉండే ఈ నేను ఎలక్ట్ అయినప్పుడు. అట్లా అటువంటి సమస్యలు కూడా మంచి ఐడియాతోటి ప్రియారిటీని బట్టి ఏ పని ముందు చేయాలి, ఏ పని తర్వాత చేయాలి, ప్రజలకు ఏది ముఖ్యంగా ఇప్పుడు అవసరం ఉంది ఆ ప్రియారిటీని బట్టి వర్కులు తీసుకొని ప్రతి కాలనీలో కూడా ఇవాళ సీసీ రోడ్లు టోటల్గా కంప్లీట్ చేయడం జరిగింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. లైటింగ్ వ్యవస్థ కానీ, మన ఈ పచ్చదనం వ్యవస్థ కానీ టోటల్గా అంత పచ్చగా కాలనీ కూడా తయారు చేయడం జరిగింది. అన్నిటి కూడా వాళ్ళు కుటుంబ సభ్యులు కూడా కుటుంబ సభ్యులు లెక్కల మా ఎంబడి ఉండి అన్న నువ్వు ఈ పని చేస్తున్నావు, ఆ పని చేస్తున్నావు అని ఎప్పటికప్పుడు నన్ను ప్రోత్సహించుకుంటా అన్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా ఈ 5 సంవత్సరాల పీరియడ్లో చెడు మాట అన్న చేయలేడు అన్న మాట ఎక్కడ వినవలేదు. ప్రతి దగ్గర కూడా ప్రోత్సాహమే దొరికింది. అక్కడ ఎంపీటీసీగా చేసినప్పుడు కానీ, అక్కడ డైరెక్టర్గా చేసినప్పుడు కానీ, ఇక్కడ వైస్ చైర్మన్గా కౌన్సిలర్గా చేసినప్పుడు కానీ ప్రజల నుంచి చిన్న వ్యతిరేకత కూడా నేను ఎదుర్కోలేదు. ముఖ్యంగా ఇది నా అదృష్టంగా భావిస్తున్నా. ఇంకా జీవితం అంతా కూడా నేను ఎక్కడ అవసరం ఉన్నా కానీ పదవి పోయింది అన్నట్టు కాదు, ఈ పదవి పీరియడ్ అయిపోతే అయిపోయింది, ఇక అన్న ఏం చేస్తాడో రమేష్ అన్న చేస్తాడో చేయడో అన్న అపోహలు వద్దు. మేడ్చల్ పట్టణ జనాన్ని కానీ 19th ward జనాన్ని కానీ తప్పకుండా మీరు ఏ టైంలో ఎప్పుడు మీరు కాల్ చేసినా కానీ మీకు ఏ సమస్య వచ్చినా దాన్ని ఎట్లా పరిష్కరించాలి, ఏ ఆఫీసర్ తోటి మాట్లాడే పూర్తి అవగాహన ఉన్న నాయకుడిని నేను ప్రతి ఒక్కటి కూడా విడమర్చి చెప్పి ఆఫీసర్ కూడా ఈ సమస్యని ఈ రకంగా మనం పరిష్కారం చేస్తే జనం సుఖంగా ఉంటారు, హాయిగా ఉంటారు, వాళ్ళ సమస్యలు దూరం అవుతాయి అని తప్పకుండా చెప్పే నాయకుడిని. తప్పకుండా జనం వెంబడి ఉంటా, ఎప్పటికి కూడా సేవ చేయడానికి ఏ రూపాయి కూడా ఆశించను. మున్సిపాలిటీలు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, స్థానిక సంస్థలు కానీ వచ్చినప్పుడు జనాలు అనుకుంటారు వాళ్ళు ఏదో కరప్షన్ చేయనీకి, ఏదో పైసలు తీసుకోనీకి, ఇల్లు కట్టుతానో రోడ్లు వేస్తానో ఎక్కడో కరప్షన్ చేయడానికి ఈ పదవులు అని అనుకుంటారు. అపోహ తీసేయాలి. ఇవాళ నేను దర్జాగా చెప్పగలుగుతున్నా, ఇవాళ ఒక 5 రూపాయలు కూడా నేను ఎవరిని ఆశించను. ఏదున్నా ఎవరికన్నా అవస్థ వచ్చినా కానీ నా జేబులకి వెళ్ళి పెట్టి తప్పకుండా పనిచేస్తా, ఇంకా ముందు కూడా అట్లనే పనిచేస్తా అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పటికీ సదా మీ వెంబడి ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
నేనున్నా అన్నట్టు ఉంటాడు అన్న. అన్న ప్రతి ఇంట్లోని ఎవరి పేరు అందరి పేర్లు తెలుసు. ఒక్క ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని పలకరిస్తాడు. అంతమందితోటి కూడా ఏం బాధ ఉంది, మీకు ఏం సమస్య ఉంది, ఏం కావాలని అన్నీ తెలుసుకుంటాడు. డైలీ వాకింగ్కి వస్తాడు, ప్రతి సమస్యను తెలుసుకుంటాడు. ఏది కావాలన్నా చేసి పెట్టేస్తాడు. మా 19 వాడు అంటే నంబర్ 1 వాడుగా చేసిండు అన్న. ఇంకా ముందటికి కూడా మాకు అన్ననే కావాలని, మాకు అన్ననే రావాలని మేము కోరుకుంటున్నాం. కానీ నాకు చాలా బాగా అనిపిస్తుంది. 19 వార్డును ఉమ్మడి కుటుంబం లాగా చేసిండు మా అన్న రమేష్ అన్న. మా వదినకి ఇద్దరికి చాలా చాలా ధన్యవాదాలు.
అన్న అంటే నేనున్నాను.
కానీ నేను.